ఇంకోనండి నిలవ పచ్చడి చేశాను, రొయ్యలదనమాట. రొయ్యల నిలవ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. ముందుగా ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, అవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా ప్యాన్ పెట్టుకొని చిన్న ముక్క దాల్చిన చెక్క, షాజీరా, కొంచెం ఇవ్వండి అవి గసగసాలు, కొంచెం యాలకులు 2, 4 లవంగాలండి, అంతేనండి మసాలా. అవి కొంచెం వేరేగా వేయించుకుని తీసిన తర్వాత 4 స్పూన్లు ధనియాలు వేసానండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అవి కూడా తీసాక కొంచెం ఒక స్పూన్ అండి, నేను చూపించిన స్పూన్తో ఒక స్పూన్ ఏమొచ్చి ధనియాలు, ఒక స్పూన్ ఏమొచ్చి ఆవాలు వేసి ఆవాలు ధనియాలు కూడా ఫ్రై అవ్వనివ్వాలండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ముందు నేను ఒక అర కేజీ తీసుకున్నానండి రొయ్యలు అయితేను. రొయ్యలు కూడా కొంచెం శుభ్రం చేసుకొని కొంచెం నీసు వాసన పోవాలంటే అది చూపించలేదండి. పెరుగును కొంచెం సాల్ట్ వేసి పసుపు వేసి కొంచెం నీళ్ళల్లో ఈ రొయ్యలు వేసి వదిలేసాక తర్వాతగా కడుక్కుంటే బాగుంటాయండి. నేను అలానే కడిగాను, పెరిగేసి కడిగాను అనమాట కొంచెంగా. ఇంకండి నేను ఎప్పుడు మరి కూర వండాను తప్పితే తప్ప పచ్చడి చేయలేదండి. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది. కొంచెం మళ్ళీ ఉప్పు పసుపు వేసి కొంచెం బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత నేను ఈ మసాలా దినుసులు కలిపిన కళాయిలోనే ఆయిల్ అనేది అసలు వేయకన్నా రొయ్యల్లో వచ్చే వాటర్తోనే ముందు వాటర్ అంతా రొయ్యల్లో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత వాటర్ అంతా మళ్ళీ ఆ వాటర్తోనే రొయ్య అంతా ఉడికిపోయే వరకు మొత్తం నీళ్ళన్నీ రొయ్యలో నుంచి వచ్చిన వాటర్ అంతా మళ్ళీ రొయ్యలకే పట్టే వరకు ఉడకనిచ్చానండి. ఉడికిన తర్వాత అప్పుడు డీప్ ఫ్రై చేశాను అనమాట. ఇంకానండి మొత్తం అన్నీ వేసేసుకొని మొత్తము వాటర్ అంతా పైకి వచ్చే వరకు ఉంచి, పైకి వచ్చిన తర్వాత మొత్తం రొయ్యలన్నీ బాగా నీట్గా ఉడికే వరకు కొంచెం ఉడికిన తర్వాత వాటర్ అంతా రొయ్యలకే పట్టాలండి. అలా అయితేనే రొయ్యలు టేస్ట్ అనమాట. వాటర్ అనేది అసలు వంపకూడదు. కొంతమంది అయితే డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటారండి. నేనైతే ఇలానే చేశాను, ఇలానే బాగుందండి. కొంచెం కొంచెంగా నేనైతే ఒక పావుకి ఎక్కువ తీసుకున్నానండి ఆయిల్. అర కేజీ రొయ్యలు అనమాట నేను తీసుకున్నవి. రొయ్యలు ఎంత తీసుకున్నా అవి పీలు తీసేసరికి అలాగ ఉంటాయి కదా అండి, అందుకోసమని నేనైతే ఒక అర కేజీ తీసుకున్నాను రొయ్యలు. అర కేజీ రొయ్యలు తీసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఎలా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అన్నీ నేను ఒకేసారి ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ వేసుకునేటప్పుడు ఈ రొయ్యలు ఫ్రై అవ్వడం అంటే అండి, ఫస్ట్ వేసుకునేటప్పుడు ఎక్కువగా ఇదవుతాయి కదా అండి. తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా చూసుకోవాలండి. నేను తీసుకుని అయితే కొంచెం పెద్ద రొయ్యలు అనమాట. ఇవి మార్కెట్ నుండి తెచ్చారండి మా వారు, క్లీన్ చేసేసినవే తెచ్చారు మా వారైతేను. అవేనండి నేను ట్రై చేశాను, కానీ బాగానే ఉన్నాయి. కొంచెం చాలా పెద్దవండి. కొంచెం పైన కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోవాలండి. మినిమం ఒక 80% లాగా కొంచెం ఉడకాలన్నమాట. ఉడికి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం గలగలమంటున్నాయండి. ఇప్పుడు అదే ఆయిల్లోనే నేనైతే కొంచెం గుప్పుడు ఎల్లుల్లిపాయలు, ఒక 4 చిన్న ముక్కలు టైప్ అనమాట అండి, అల్లం ముక్కలు తీసుకున్నాను. అవి కూడా అల్లం వెల్లుల్లిపాయలు అనమాట. నేను తీసుకున్న కొలతలకి నేను కరెక్ట్గా వేసుకున్నానండి. కొంచెం జ్యూస్ ఎక్కువే వచ్చింది ముక్కల కన్నాను. అవి కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు తెలుస్తుందండి, స్మెల్ అనేది వస్తుంది, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం నేను పసుపు వేసానండి. పసుపు కూడా కొంచెం మొత్తం అంతా కలిసి కొంచెం, ఇది కళాయి తీసుకున్నది పోత కళాయి కదా అండి, కానీ చాలా వేడిగా ఉంటుంది అనమాట. అందుకోసమే అగండి చూడండి కలరు చేంజ్ అయిపోయింది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. నేను కిందకు దించేసుకున్నాను. స్టవ్ బంద్ చేసిన తర్వాత 4 స్పూన్లు కారం వేసానండి. మాకు సరిపడా కారం అయితే సరిపోయిందండి. ముందుగా మనము మసాలా తయారు చేసుకున్నాం కదా అండి, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత సాల్ట్ అండి. సాల్ట్కి కారానికి ఏం లేదండి, సరిపోకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. కారం కొంచెం ముందుగానే ఇదే ఆయిల్లో వేసుకుంటేనే బాగుంటాయి. ఇంక అన్నీ వేసేసుకోవాలండి. ఇది కూడా మనం రొయ్యలు కూడా అవన్నీ వేసేసుకొని కొంచెం బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత కొంచెం ఒక గంట సేపు చల్లారనమాట. చల్లారిన తర్వాత నిమ్మకాయలు నేనైతే ఒక చిన్నవండి, చిన్న సైజు అనేసి నేను 4 తీసుకున్నాను. జ్యూస్కి ముక్కలకి సరిపోతుందండి. అదే మీకు సరిపడా తీసుకోవచ్చు, మీరు చేసే కొలతలు బట్టి అన్నమాట. దేనికైనా కొంచెము చూసుకుంటూ తీసుకోవాలండి, అంతే. ఏం పెద్ద ఇదేం కాదు, కానీ చాలా చాలా బాగుందండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకునేవి ఏవైనా చాలా బాగుంటాయండి. అంగండి ఒక గంట తర్వాత చల్లారిన తర్వాత నేనైతే నిమ్మరసం వేసుకొని కలుపుకొని సీసాలోనే నేను తీసుకున్నానండి. సీసా నిండుగా వచ్చింది. కొంచెము ఆయిల్ అనేది ఎప్పుడైనా ఏ పచ్చళ్ళకైనా అండి కొంచెం పైకి ఉండాలన్నమాట. పచ్చడి కన్నా పైకి ఉంటేనే పచ్చడి ఎన్ని రోజులున్నా పాడవదనమాట. లేదంటే బూజు పట్టేసినట్టు అయిపోద్దండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu నచ్చినట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.